ఓం శ్రీ సాయిరాం. శ్రీ సాయి సహస్రనామం వచన రూపంలో తొమ్మిదవ భాగం ఎనిమిది వందల పద్నాలుగో చరణం నుండి తొమ్మిది వందల పంతొమ్మిదవ చరణం వరకు భక్తి శ్రద్ధలతో వినగలరు. ఓం శ్రీ సాయిరాం. మీ ప్రియ భక్తుడు కృష్ణారావు జోగేశ్వర్ భీష్మ దాదాసాహెబ్ కపాడే దీక్షిత్ వాడాలో బస చేశారు నాయన. దీక్షిత్ వాడాలో భక్తుడు భీష్మాకు మనసు చైతన్యం చెందినది నాయన. ద్వారకామాయిలో శ్రీరామనవమి ఉత్సవాలు చేయాలని సంకల్పం వచ్చినది. మీరు దీక్షిత్ వాడాలో ఏమి చర్చలు జరుగుతున్నాయి అని ప్రశ్నించినారు. కాకా మహాజని మౌనంగా ఉండిపోయినాడు. మరల ఇదే ప్రశ్నను భక్తుడు భీష్మాను అడిగినారు. మీరు శ్రీరామనవమి ఉత్సవములు జరుపుకొనుటకు మీ అనుమతి కావాలని కోరినాడు. శ్రీరామునికి ప్రతిరూపముగా ఉన్న మీరు వెంటనే అనుమతి ఇచ్చి ఆశీర్వదించినారు నాయన. శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంగా బయట ఏర్పాట్లన్నీ తాత్యాపాటిలు చూసుకునేవాడు. ఇంటి లోపల చేయవలసిన పనులన్నీ రాధాకృష్ణమాయి చేస్తుండేది నాయన. రాధాకృష్ణమాయి ద్వారకామాయిని శుభ్రపరిచి గోడలకు సున్నం వేయించి ఎంతో చక్కగా అలంకరించేది నాయన. శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్నప్పుడు రాధాకృష్ణమాయి నివాసం భక్తులతో నిండిపోయేది నాయన. రాధాకృష్ణమాయి మీ మీద ఉన్న భక్తితో దూర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులకు ప్రేమతో అన్ని ఏర్పాట్లు చేస్తుండేది నాయన. మీ స్ఫూర్తితో శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్నప్పుడు పేదలకు భక్తులకు అన్నదానం చేస్తుండేవారు నాయన. భోజన పదార్థములు మరియు మిఠాయిలు రాధాకృష్ణమాయి ఇంట్లో విస్తారంగా వండుచుండేవారు. శ్రీరామనవమి ఉత్సవాలలో భాగంగా నామసప్తాహములు కూడా భక్తులు చేస్తుండేవారు. రాధాకృష్ణమ్మాయి కూడా వేకుజామునే వచ్చి భజనలలో పాల్గొనేది నాయన. షిరిడీలో శ్రీరామనవమి ఉత్సవాలు రాను రాను భక్తులతో కిటకిటలాడుచుండేవి. అంగళ్ళ సంఖ్య కూడా పెరిగినది నాయన. శ్రీరామనవమి ఉత్సవాలలో భాగంగా జరుగు కుస్తీ పోటీలలో ప్రముఖ మల్ల యోధులు కూడా పాల్గొంటున్నారు. రాధాకృష్ణమాయి కృషితో షిరిడి ఒక సంస్థానముగా మారినది నాయన. సంస్థానమునకు అలంకరింపబడిన గుర్రము, పల్లకి, రథము, పాత్రలు, వెండి సామాన్లు, వంట పాత్రలు, పటములు, నిలువుటద్దములు భక్తులు బహుకరిస్తున్నారు నాయన. మీ మీద భక్తితో గౌరవంతో సంపన్నులైన భక్తులు దాతలుగా మారి అన్నదాన కార్యక్రమాలకు సహకారం కూడా అందించేవారు నాయన. పంతొమ్మిది వందల పద్నాలుగు నుండి శ్రీరామనవమి రోజు షిరిడీలో హరికథా సంకీర్తన చేయుటకు మీరు దాసగణు మహారాజుకు బాధ్యతలు అప్పచెప్పారు. మీ ఆశీస్సులతో మీ ప్రియభక్తులకు ప్రతి శ్రీరామనవమికి సంకీర్తన చేయువారిని వెతికే శ్రమను తప్పించినారు.
బాలాజీ పాటిల్ సేవస్కర్ మీకు ప్రియభక్తుడిగా ఉన్నాడు నాయన. మీరు ఏ మార్గం ద్వారా పోవచుండెనో వాటినన్నింటినీ తుడిచి శుభ్రం చేసేవాడు. బాలాజీ పాటిల్ సేవస్కర్ ప్రతి సంవత్సరం వ్యవసాయంలో వచ్చిన పంట ఫలితాలు మొత్తం మీకు సమర్పించేవాడు నాయన. తిరిగి మీరు ఇచ్చిన దానితో బాలాజీ పాటిల్ తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఒకసారి సేవస్కర్ కుటుంబ సభ్యులు సంవత్సరికం సందర్భంగా బంధువులను భోజనానికి పిలిచినారు. ఊహించిన విధంగా పిలిచిన వారికంటే మూడు రెట్లు ఎక్కువగా బంధువులు వచ్చారు నాయన. వండి వండిన పదార్థములు వచ్చిన వారికి సరిపోవని, కుటుంబ గౌరవం పోతుందని సేవస్కర్ భార్య ఆందోళన చెందినది. భక్తురాలి అత్తగారు, ఈ ఆహారం మనది కాదు, సాయిబాబా వారి ఆహారంగా భావించాలి అని చెప్పినది నాయన. పాత్రలను గుడ్డతో కప్పి ఈబుది చల్లుము, గుడ్డ పూర్తిగా తీయకుండా వడ్డన చేయము, సాయి మనల్ని కాపాడును అని అత్తగారు భరోసా ఇచ్చినారు. మీరు భక్తుల కుటుంబ గౌరవం కాపాడినారు నాయన. వచ్చిన బంధువులందరూ సంతృప్తిగా భోజనం చేసినారు. మీ ఆశీస్సుల ఫలితంగా ఇంకా చాలా ఆహారం మిగిలి ఉన్నది నాయన. బొంబాయికి చెందిన ప్రముఖ సంకీర్తనాకారుడు బాలాబువా సుతార్ మీ దర్శనమునకు షిరిడీకి వచ్చినాడు. ద్వారకామాయిలో మీకు నమస్కరించి మీ ఆశీస్సులు తీసుకున్నాడు భక్తుడు బాలాబువా సుతార్. మీరు ద్వారకామాయిలో ఉన్న భక్తులతో ఈ భక్తుడు నాకు నాలుగు సంవత్సరముల నుండి తెలుసు అని అన్నారు. వాస్తవంగా మొట్టమొదటిసారిగా భక్తుడు బాలాబువా సుతార్ మీ దర్శనానికి వచ్చాడు. భక్తుడు బాలాబువా సుతార్ తొలిసారిగా షిరిడీ వస్తే నాలుగు సంవత్సరాల పరిచయం ఎలా ఉందని ఆలోచనలు పడ్డాడు. భక్తుడు బాలాబువా సుతార్ తీవ్రంగా ఆలోచించగా నాలుగు సంవత్సరాల క్రింద మీ ఫోటోకు నమస్కరించినట్లుగా గుర్తుకు తెచ్చుకున్నాడు నాయన. మీ సర్వజ్ఞతకు, మీ దివ్యదృష్టికి భక్తుడు బాలాబువా సుతార్ ఆశ్చర్యం చెందినాడు. ఈ సందర్భంలో మీరు భక్తులు ఎవరైనాను మీ ఫోటోను చూడటం అంటే ప్రత్యక్షంగా మిమ్మల్ని దర్శించిన దానితో సమానమని పరోక్షంగా తెలియజేసినారు. హరిబాబు కర్ణిక్ అనే భక్తుడు పంతొమ్మిది వందల పదిహేడులో గురు పౌర్ణమి రోజు షిరిడి వచ్చినాడు. ద్వారకామాయిలో గురు పౌర్ణమి రోజున మిమ్మల్ని అన్ని లాంఛనాలతో పూజించినాడు నాయన. మీకు నూతన వస్త్రములను మరియు దక్షిణను సమర్పించినాడు. భక్తుడు హరిబాబు కర్ణిక్ ద్వారకామాయిలో మీ నుండి అనుమతి తీసుకొని తిరిగి వెళ్ళుటకు మెట్లు దిగినాడు నాయన. మీకు ఇంకొక రూపాయి దక్షిణ ఇవ్వాలని భక్తుడు హరిబాబు కర్ణికకు సంకల్పం వచ్చినది నాయన.
అయితే ఒకసారి మీ నుండి సెలవు తీసుకున్న తర్వాత మరలా తిరిగి వెనుకకు రాకూడదని తోటి భక్తులు చెప్పినారు. మీకు ఇవ్వాలనుకున్న ఆ ఒక్క రూపాయి దక్షిణ ఇవ్వకుండానే భక్తుడు హరిభావు కర్ణిక్ ద్వారకామాయి నుండి బయటికి వచ్చినాడు. భక్తుడు హరిభావు కర్ణిక్ షిరిడి నుండి తిరుగు ప్రయాణంలో నాసిక్లోని కాలారాముని దర్శనమునకు వెళ్ళినాడు. ఈ సందర్భంలో భక్తుడు హరిభావు కర్ణికకు ఒక మంచి నిదర్శనం ఇచ్చారు మీరు. కాలారామును దర్శించుకొని బయటికి వస్తున్నప్పుడు మీరు ఒక యోగి రూపంలో వచ్చినారు. భక్తుడు హరిభావు కర్ణిక్ ముంజేతిని పట్టుకొని నా రూపాయి నాకివ్వు అని అడిగి దక్షిణ తీసుకున్నారు. భక్తుడు హరిభావు కర్ణిక్ సంకల్పాన్ని నెరవేరేలా చేశారు మీరు. మీకు రూపాయి దక్షిణ ఇవ్వలేదన్న భక్తుడి మనోవేదన తీర్చినారు మీరు. భక్తురాలు గోఖలే భార్య మీ సన్నిధిలో మూడు రోజులు ఉపవాసం ఉండాలని సంకల్పం చేసుకొని షిరిడీకి వచ్చినారు. ద్వారకామాయిలో మీరు హోలీ పండుగ రోజున ఎవరిని ఉపవాసం చేయనివ్వనని భక్తులతో చెప్పి ఉన్నారు. మీరు భక్తురాలి సంకల్పం తెలుసుకొని ఉపవాసం చేయవలసిన అవసరం లేదని గోకుల భార్యతో అన్నారు మీరు. మీరు గోకుల భార్యతో దాదాభట్ ఇంటికి వెళ్ళి బొబ్బట్లు చేసి అతని పిల్లలకు పెట్టి నువ్వు కూడా తినుము అని సూచన చేసినారు. భక్తురాలు మీ మాటను వేదవాక్కుగా స్వీకరించినది నాయన. గోకులే భార్య దాదాభట్ ఇంటికి వెళ్ళి బొబ్బట్లు చేసినది, తాను తినెను, ఇతరులు కూడా పెట్టినది నాయన. ద్వారకామాయిలో మీరు ఎన్నోసార్లు మాయ నన్ను పట్టి పీడిస్తుంది అని అంటుండేవారు. అయినప్పటికీ నా భక్తుల కొరకు నేను సహాయం చేసేదను అని అన్నారు. భక్తుడు బాలారాం మాన్కర్కు భార్య చనిపోవటంతో విరక్తి చెంది షిరిడీకి వచ్చినాడు. ద్వారకామాయిలో మీరు బలరాం మాన్కర్కు పన్నెండు రూపాయలు ఇచ్చి మచ్చేంద్రగఢ్లో ఉండమని చెప్పినారు. మచ్చేంద్రగఢ్లో నిరంతరం ధ్యాన సాధన చేసుకోమని సూచన చేసినారు మీరు. మిమ్మల్ని విడిచిపెట్టి మచ్చేంద్రగఢ్కి వెళ్ళటం బలరాం మాన్కర్కు ఇష్టం లేదు నాయనా. మీరు గట్టిగా చెప్పటంతో తప్పనిసరిగా బలరాం మాన్కర్కు మచ్చేంద్రగఢ్ వెళ్ళినాడు. మచ్చేంద్రగఢ్ ప్రకృతి సౌందర్యంతో ఆహ్లాదకర వాతావరణంలో బాలారాం మాన్కర్ నిరంతరం ధ్యానంలో కొనసాగుతున్నాడు నాయన. ఈ సందర్భంలో మచ్చేంద్రగఢ్లో భక్తుడు బాలారాం మాన్కర్కు మంచి నిదర్శనం ఇచ్చినారు మీరు. బాలారాం మాన్కర్ తీవ్రమైన ధ్యాన సాధనలో ఉన్నప్పుడు మీ దివ్య దర్శనం లభించినది నాయన. భక్తుడు బాలారాం మాన్కర్ మిమ్మల్ని మరలా అడిగినాడు, మచ్చేంద్రగఢ్కు ఎందుకు పంపించినారు అని. మీరు నీ చంచల మనస్సుకు నిలకడ కలుగజేయవలనని అక్కడికి పంపితిని అని బాలారాం మాన్కర్తో అన్నారు. ఇంకా మీరు భక్తుడు బాలారాం మాన్కర్తో, నేనెప్పుడు షిరిడీలోనే ఉంటానని అనుకున్నావు కదా, ఇప్పుడు నువ్వు చూస్తున్న రూపం షిరిడీలో చూస్తున్న రూపం సమానంగా ఉందా లేదా అని నిర్ధారించుకోమని అన్నారు.
మీరు ద్వారకామాయిలో భక్తులకు దర్శనమిస్తూ మరల అదే సమయంలో మచ్చేంద్రగఢ్లో భక్తుడికి సజీవ సాక్షాత్కారం ఇచ్చినారు. మీ దైవశక్తికి ఈ నిదర్శనం ఒక తార్కాణంగా ఉంది నాయన. భక్తుడు బాలారాం మాన్కర్కు రెండవ నిదర్శనం కూడా ఇచ్చారు మీరు. భక్తుడు బాలారాం మాన్కర్ మచ్చేంద్రగఢ్లో ధ్యాన సాధన ముగించుకొని బాంద్రా వెళ్ళుటకు, పూనా నుండి దాదర్కు రైలులో వెళ్ళుటకు రైల్వే స్టేషన్కు వచ్చాడు నాయన. రైల్వే స్టేషన్లో బుకింగ్ ఆఫీసు క్రికిర్సి ఉన్నది నాయన. టికెట్ దొరకదని ఆందోళనగా ఉన్నాడు బాలారాం మాన్కర్. ఈ సందర్భంలో మీరు ఒక పల్లెటూరు వాడిలా వచ్చినారు. భక్తుడు బాలారాం మాన్కర్ను ఎక్కడికి పోవచ్చున్నారు అని అడిగినారు మీరు. భక్తుడు బాలారాం మాన్కర్ మీతో దాదర్కు వెళ్ళుచున్నానని చెప్పినాడు. మీరు దాదర్ టికెట్ బాలారాం మాన్కర్కి ఇచ్చి మాయమైనారు నాయన. భక్తుడు బాలారాం మాన్కర్ దాదర్ టికెట్ దొరికినందుకు ఎంతో సంతోషపడినాడు. టికెట్కు డబ్బులు మీకు ఇవ్వాలని చూసినాడు, కానీ మీరు కనిపించలేదు నాయన. భక్తుడు బాలారాం మాన్కర్ బండి బయలుదేరే వరకు రైల్వే స్టేషన్ అంతా మీ గురించి వెతికినాడు. మీరు భక్తుడికి టికెట్ ఇచ్చి అంతర్ధానమైనారు కదా నాయన, అందుకనే మీరు కనిపించలేదు. భక్తుడు బాలారాం మాన్కర్ కొంతకాలం తర్వాత మరలా షిరిడీకి వచ్చినాడు. మీ సేవలో మీ ఆరాధనలో కొనసాగుతూ మీ సన్నిధిలో సద్గతిని పొందినాడు నాయన. పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో తాత్యాసాహెబ్ నూల్కర్ పండరీపురంలో సబ్ జడ్జిగా ఉండేవారు నాయన. అదే సమయంలో మీ ప్రియభక్తుడు నానాసాహెబ్ చందోర్కర్ కూడా అచ్చట మామలతాదారుగా ఉండేవారు. మీ ప్రియభక్తుడు నానాసాహెబ్ చందోర్కర్ మీ గురించి, మీ లీలల గురించి నూల్కర్కు చెప్పినాడు నాయన. తాత్యా సాహెబ్ నూల్కర్ను షిరిడీకి వెళ్ళి మీ ఆశీస్సులు తీసుకోవలసినదిగా సూచన చేసినాడు. తాత్యా సాహెబ్ నూల్కర్ మిమ్మల్ని దర్శించుటకు రెండు షరతులు చెప్పినాడు నాయన. మొదటి షరతు బ్రాహ్మణ వంటవాడు దొరకాలి. రెండవది మీకు సమర్పించుటకు చక్కటి నాగపూర్ కమలాఫలములు దొరకాలి అని అన్నాడు. నూల్కర్ పెట్టిన షరతులు ద్వారకామాయిలో ఉన్న మీకు చేరినవి నాయనా. వెంటనే మీరు మంచి నిదర్శనములు కూడా ఇచ్చారు. బ్రాహ్మణ వంటవాడు దొరికినాడు. అదృశ్య రూపంలో ఒక వ్యక్తి వంద కమలాఫలములను నూల్కర్కు అందజేసినాడు. తాత్యా సాహెబ్ నూల్కర్ పెట్టిన రెండు షరతులు పూర్తి అవటంతో షిరిడీకి వచ్చినాడు. ద్వారకామాయిలో మీరు తాత్యా సాహెబ్ నూల్కర్పై కోపగించినారు నాయనా. వాస్తవముగా గురువుల పట్ల, యోగుల పట్ల పెద్దగా నమ్మకం లేని నూల్కర్ను మీరు దూరంగా ఉంచినారు. తాత్యా సాహెబ్ నూల్కర్ షిరిడీలో తోటి భక్తుల ద్వారా మరియు స్వయంగా మీ ఆధ్యాత్మిక శక్తిని తెలుసుకున్నాడు నాయన.
మీరు అవతార పురుషుడని స్వయంగా కళ్ళతో ఎన్నో నిదర్శనములను కూడా షిరిడీలో చూసినాడు. రాను రాను తాత్యాసాహెబ్ నూల్కర్కు మీ మీద భక్తి ప్రేమ పెరిగినది నాయన. తాత్యాసాహెబ్ నూల్కర్ చివరి దశలో షిరిడీలోనే జీవించినాడు. తాత్యాసాహెబ్ నూల్కర్ దేహాన్ని చాలించే ముందు ఆధ్యాత్మిక గ్రంథములను పారాయణం చేయించినారు మీరు. మీ ప్రియభక్తుడు తాత్యాసాహెబ్ నూల్కర్ దేహాన్ని చాలించే ముందు అంతిమ క్షణములో మీ పాదతీర్థాన్ని భక్తులు త్రాగించినారు. తాత్యాసాహెబ్ నూల్కర్ దేహాన్ని చాలించిన వార్త విని మీరు తాత్యా మనకంటే ముందుగానే వెళ్ళిపోయినాడు, అతనికి ఇంకా పునర్జన్మ లేదని ప్రకటించినారు. నాయనా, మీ దేహత్యాగమునకు ఏడు రోజుల ముందు పులికి సద్గతిని ప్రసాదించినారు. కొంతమంది జీవనోపాధి కోసం పులిని బోనిలో ఉంచి ఊరూరు తిప్పుతూ డబ్బులను సంపాదించుకుంటున్నారు. కొద్ది కాలం తర్వాత పులి జబ్బుపడినది నాయన. ఎన్ని రకముల మందులు వాడినను ఫలితం లేదు. మీ కీర్తి విని మీ శక్తి తెలుసుకొని జబ్బుపడిన పులితో షిరిడీకి వచ్చినారు. ద్వారకామాయిలో మీరు పులిని మీ వద్దకు తీసుకురమ్మన్నారు. పులి మీ తేజస్వరూపమైన కాంతికి తట్టుకోలేక తల వాల్చినది నాయన. మీరు పులి వంక చూస్తున్నప్పుడు పులి కూడా మీ వంక ప్రేమగా చూసినది నాయన. మీ ఎదురుగా ఉన్న పులి తోకను నేలపై మూడుసార్లు కొట్టి దేహాన్ని చాలించినది. మీలాంటి యోగుల పాదముల వద్ద వినమ్రులై ప్రాణములు విడిచిన వారు సద్గతిని పొందగలరు నాయన. మీరు కేవలం దర్శనమాత్రంగా భవసాగరమును తరింపజేసి భక్తుల ఆపదలను తొలగిస్తున్నారు నాయన. ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సాయి సహస్రనామం గ్రంథంలోని తొమ్మిదవ భాగం ఎనిమిది వందల పద్నాలుగు చరణం నుండి తొమ్మిది వందల పంతొమ్మిదవ చరణం వరకు ఈ భాగము పూర్తయినది. ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సాయిరామ్.